Samruddi Vakyam.
ప్రతి ఆదివారము రెండు సంఘాలకు నేను సీనియర్ పాస్టర్గా ఉంటూ ఆరాధనలు నడిపించి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాను. మా మొదటి ఆరాధన హైదరాబాద్ విజయనగర్ కాలనీలో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము ఎనిమిది గంటలకు ఆరాధన. మా రెండవ ఆరాధన హైదరాబాద్ అత్తాపూర్లో Trinity Community Church లో ఉదయము పదిన్నర గంటలకు. చక్కని సంఘాలు, వాక్యానుసారమైన ఆరాధన, అంతేకాకుండా స్పష్టమైన దేవుని వాక్యం. ఇక్కడ ఒక తేడా మీరు గమనించాలి ప్రియులారా. ఏ వాక్యం వినాలి? యేసుప్రభు ఏమన్నారు? మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును. మరేంటి ఆ దేవుని నోటి నుండి వచ్చిన ఆ దేవుని మాట? ఆఫ్ కోర్స్ పాత నిబంధన అంతా. కానీ Jesus Christ ద్వారా దేవుని తుది మాట, నాలుగు సువార్తలు, ఆ మాటల్లో జీవమున్నది, ఆ మాటల్లో ఆశీర్వాదాలు ఉన్నాయి. మీరు వింటూనే ఉన్నారు, నేను యేసుక్రీస్తునే బోధిస్తాను, ఆయన బోధలే బోధిస్తాను. ఎందుకు? మనకు కావాల్సింది అవే కనుక. ఏ సందేశములో అన్న యేసుక్రీస్తు అన్న మాట లేకపోతే వినే అవసరం లేదు. ఈ రెండు సంఘాల్లో యేసుక్రీస్తుని గురించి బోధిస్తున్నాను, అద్భుతముగా అనుసరిస్తున్నారు, దీవెనలు పొందుతున్నారు వాక్యానుసారముగా. అంతేకాకుండా శక్తివంతమైన స్తుతి ఆరాధన, ప్రత్యేక ప్రార్థనలు ప్రభువు బల్ల ఉంటాయి ప్రియులరా. ఆరాధన అయిన తర్వాత ఎవరైతే ప్రార్థనలు కోరుతున్నారో వారి కొరకు ప్రత్యేకంగా నేను స్వయంగా ప్రార్థన చేస్తున్నాను. గనుక ప్రియులరా, మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రండి, ఈ ఆరాధనలో పాల్గొనండి, యేసు ప్రభు మాటలు వినండి, ప్రత్యేక ప్రార్థనలు చేయించుకొని అద్భుతంగా ఆశీర్వదింపబడండి. Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి శనివారం రాత్రి పది గంటలకు ఇదే శుభవార్త టీవీ ఛానల్లో తప్పకుండా Samruddi Vakyam కార్యక్రమాలు వినండి ప్రియులరా. మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ కార్యక్రమాలను పరిచయము చేయండి. ఇది బైబిల్ పఠన. ఒక ప్రసంగం వింటే ఒక అంశమే వస్తుంది, కానీ బైబిల్ పఠనలో ఒక్కొక్క వచనంలో ఎన్నో అంశాలు బయటకు వస్తాయి. చాలా రిచ్ అన్నమాట.
నిగూఢమైన సత్యాలు బయటకు వస్తాయి. అవన్నీ తెలుసుకోవడం మంచిది. ఇప్పుడు ఏమైపోద్దంటే బైబిల్లో బోధకులు ఏం చేస్తారని అంటే వారికి నచ్చిన పాఠ్యభాగాలు, విశ్వాసులు వినాలనుకున్నవి చెప్తూ ఉంటారు. కానీ బైబిల్ అంతా బోధించాలి కదా. సో వాక్యం విన్నప్పుడు, బైబిల్ పఠన చేసినప్పుడు దేవుని చిత్తమంతా కూడా పాఠ్యభాగము ద్వారా వచనం వెంబడి వచనం వ్యాఖ్యానం. ఈ వ్యాఖ్యానము కూడా నేను మంచి ఎక్సిజెటికల్ మెథడ్స్ అంటాం, హెర్మన్యూటిక్స్ అంటాం. ఆ ప్రిన్సిపల్స్ అన్ని వాడి అందులో ఉన్న అసలైన అర్థాన్ని బయటికి లాగి అన్వయించి బోధిస్తుంది. సో మీరు వినండి, తెలిసిన వారందరికీ పరిచయం చేయండి. మరి ఈ కార్యక్రమాల్లో కొంతమంది వేసిన ప్రశ్నలకు నేను జవాబులు ఇస్తూ ఉన్నాను. మీరు కూడా మీకు ఏ ప్రశ్న ఉన్నా సరే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబరుకు ఆ ప్రశ్నలు పంపించండి. వాక్యానుసారముగా నేను జవాబు తప్పకుండా మీ పేరు చదివి ఇస్తాను ప్రియులరా. అంతేకాకుండా మీ ప్రార్థన విజ్ఞాపనలు కూడా ఈ వాట్సాప్ నంబర్కు మీరు తెలియచేయండి. చివరిలో పేరు చదివి మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతములో మా సంఘాల్లో జరిగే ఆరాధనలు లైవ్లో వస్తూ ఉన్నాయి. ప్రతి ఆదివారము ఆ లైవ్లో మీరు చూడాలి అని అంటే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి. అక్కడ లైవ్లో వచ్చే ఆ లింక్ ఉంటుంది. జస్ట్ మీరు ఆ లింక్ క్లిక్ చేస్తే చాలు, లైవ్లోకి వెళ్ళిపోతారు. నా సందేశం అంతా కూడా పూర్తిగా మీరు వినగలుగుతారు. సరే, ఇరువురు రెండు చాలా ప్రాముఖ్యమైన ప్రశ్నలు వేశారు. ఒకటి, కిరణ్మయ్య గారు కొత్త వలస విశాఖపట్నము నుండి వేసిన ప్రశ్న చదువుతున్నాను. స్వస్థత విడుదల పేరుతో భాషలతో మాట్లాడడం ద్వారా విడుదల కలుగుతుందా? అలాంటి కూడికలకు వెళ్ళవచ్చా? మీరు చెప్పే ఈ విషయాన్ని ప్రస్తావనలోనికి తీసుకొని చెప్పాలంటే అలాంటి కూడికలకు మీరు వెళ్ళవద్దు. నంబర్ టూ, స్వస్థతలకు భాషల్లో మాట్లాడడము అవసరమా? అనవసరం. స్వస్థతలకు భాషల్లో మాట్లాడడానికి ఎలాంటి లింకు బైబిల్లో లేదు, వాడమని కూడా ఎక్కడా లేదు. అది ఏదో వాళ్ళు అలా వాడతారు, ఏదో ఒక షో కోసం అన్నమాట. మేము చూడండి ఎలాగ మాట్లాడేస్తున్నామని. వ్యర్థము, దేనికి పనికిరాదు. ఇంకోటి, అట్టివారు బైబిల్లో భాషల స్థానాన్ని అర్థం చేసుకోవాలి. భాషలు అన్నవి పరిశుద్ధాత్మ దేవుడిచ్చే వరములో ఒకటి. మొత్తము పదిహేను వరాలుంటాయి. రోమా పన్నెండు, మొదటి కొరింథీ పన్నెండు మీరు చదవండి. మరి భాషల్లో మాట్లాడడం కూడా ఒక వరమే. ఎక్కడ మాట్లాడాలి వినండి ప్రియులరా, సంఘములో మాట్లాడాలి, బహిరంగ సభల్లో కాదు, స్వస్థతలకు అంతకన్నా కాదు, సంఘములో మాట్లాడాలి. మరి సంఘములో భాషలను ఎందుకు మాట్లాడాలి అంటే అక్కడ పౌలు అంటాడు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసం. అయితే సంఘములో భాషల్లో మాట్లాడినా అది ఎవరికి అర్థం కాదు. మీరు మొదటి కొరింథీ పద్నాలుగవ అధ్యాయం చాలా జాగ్రత్తగా చదవండి. అక్కడ ప్రవచన వరము భాషల కన్నా ఎక్కువగా మీరు కోరుకోండి అంటారు. ఈ ప్రవచన వరం కూడా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఏదో భవిష్యత్తును కూడా ప్రవచించడం అంటూ ఓ రకరకాలుగా ప్రవచనాలు చేసేస్తున్నారు. ప్రవచన వరం అంటే అది కాదు. అక్కడ మీరు చదవండి, ప్రవచన వరం అంటే వాక్యం బోధించడం, అది పక్కన పెట్టండి. భాషల్లో మాట్లాడడం కన్నా వాక్యము బోధించడం శ్రేష్టం అంటాడు. ఎందుకు? సంఘములో వాక్యం బోధిస్తే అందరికీ ఈజీగా అర్థమైపోతుంది, కానీ భాషల్లో మాట్లాడితే ఎవరికి అర్థం కాదండి. అందుకు పౌలు అంటాడు, భాషల్లో మాట్లాడినప్పుడు దాన్ని వ్యాఖ్యానించేవారు, ఇంటర్ప్రిట్ చేసేవారు కూడా సంఘములో ఉండాలి. ఎవరన్నా భాషల్లో మాట్లాడగానే వెంటనే ఆ భాషల యొక్క అర్థము చెప్పాలి. మంచి తేట మాటలతో ఏం చెప్తున్నారు, ఆ మాటలు సంఘస్థులు విన్నప్పుడు క్షేమాభివృద్ధి వచ్చును. కేవలం భాషలు మాట్లాడడం ద్వారా సంఘానికి క్షేమాభివృద్ధి రాదు. వారికి వారే మాట్లాడుకుంటున్నారు, they are having a good time. అది సంఘానికి ఏ రకంగా ఉపయోగపడదు. అది చదవండి, అధ్యాయం చదవండి. భాషల్లో మాట్లాడేవారు తప్పకుండా దాన్ని వివరించేవారు ఉండాలి, వారిని వివరించాలి. వివరించినప్పుడు మళ్ళా అది కూడా ఎలాగైపోద్దా, మళ్ళా ప్రవచన వరం లాగా వాక్యం బోధించడమే అనమాట. దేవుని వాక్యం వచ్చేసింది భాషల ద్వారా. ఆ వాక్యం ద్వారా విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో, సంఘం యొక్క క్షేమాభివృద్ధిలో ఎదుగుతారన్నమాట. సో చాలా అద్భుతమైన ప్రశ్న వేశారు. Thank you so much. అలాంటి స్థలాలకు వెళ్ళే అవసరం లేదు. మీ స్థానిక సంఘానికి వెళ్ళండి, అక్కడే ప్రార్థనలు చేయించుకోండి. స్వస్థదానికి ప్రభు చిత్తం అయితే వెంటనే ఇస్తారు, లేకపోతే ఆలస్యంగా ఇస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు ఇవ్వరు. ఈ మూడు కూడా వాక్యానుసారంగా వాస్తవ్యాలే. Thank you for that good question. మరొక ప్రశ్న వినండి ప్రియులరా. వీరబాబు గారు నిజామాబాద్ నుండి వేస్తున్న ప్రశ్న. నూతనముగా విశ్వాసములోనికి వచ్చిన విశ్వాసులు బైబిల్ చదవడము ఎక్కడి నుండి ప్రారంభించాలి? పాత నిబంధన లేక కొత్త నిబంధన? చాలా అద్భుతమైన ప్రశ్న. చాలామంది పాత నిబంధనలో స్టార్ట్ చేస్తారు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు. నో, నూతనముగా బాప్తిసం తీసుకున్న వారు ఫస్ట్ కొత్త నిబంధనలో నాలుగు సువార్తలు చదవండి.
ఆ నాలుగు సువార్తలు ముందు మాస్టర్ చేసి పడేసాయి. ఎందుకు? అక్కడ యేసు ప్రభు దొరుకుతారు, అక్కడ ఆయన రక్షణ దొరుకుతుంది, అక్కడ ఆయన శిష్యరికం దొరుకుతుంది, అక్కడ ఆయన ఆజ్ఞలు దొరుకుతాయి, అక్కడ జీవిత విధానం దొరుకుతుంది. Start with the four gospels. ఆ తర్వాత మిగతా కొత్త నిబంధన చదువుకోండి. కొత్త నిబంధన మాస్టర్ అయిపోయిన తర్వాత పాత నిబంధన చదవద్దు అనడం లేదు, తప్పకుండా చదవాలి. కానీ ఇది వినండి, పాత నిబంధనలో ఏది చదివినా దాన్ని వెంటనే నాలుగు సువార్తలకు కొత్త నిబంధనకి అన్వయించి అర్థం చేసుకోండి. కొత్త నిబంధన వదిలేసి పాత నిబంధన పాత నిబంధనగా అర్థం చేసుకోవద్దు. పాత నిబంధన పాత నిబంధనగా అనుసరించవద్దు. Apply to the New Testament. So దానికి సూట్ అయిన జవాబు బాబు, సువార్తలు చదవండి, మిగతా కొత్త నిబంధన చదవండి. అవి చదువుతూ కూడా ప్రతిరోజు పాత నిబంధనలు ఒక పాఠ్యభాగం తప్పకుండా చదువుకుందాము. చాలా రిచ్, చాలా ప్రాముఖ్యమైన విషయాలు. కానీ అవి కొత్త నిబంధనలో ముఖ్యంగా సువార్తల్లో ఉన్న యేసు ప్రభువునకు రక్షణకు అన్వయించి అర్థం చేసుకోవాలి. Thank you, that's a good question. ప్రస్తుతంలో ప్రియులరా, మనము పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయాన్ని ముగించాం. ఇప్పుడు మూడవ అధ్యాయములో కొన్ని వచనాలు చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారు. ఈ వచనములో పంచి ఏంటో తెలుసా ప్రియులరా? అంత్యకాలములలో సంఘములో నుండే విశ్వాసులు ఎలా తయారవుతారండి? దేవుణ్ణి ప్రేమించడం మానేసి సుఖానుభవము కొరకు ఇక్కడ పౌలు చెప్తున్న పాపాలన్నిటిలో కొనసాగుతారు. మరి అంత్యదినములు అంటున్నారండి, వచ్చేసేయా అలాగే కనబడుతుందండి. ప్రపంచం మనం చూస్తే ప్రియులరా, దాదాపు ఆరు ఏడు స్థలాల్లో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి.
ఎప్పుడు ఈ చిన్న చిన్న యుద్ధాలన్నీ ప్రపంచ యుద్ధముగా మారుతుందో మనకు తెలియదు. అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, అవ్వచ్చు. ఒకవేళ అది అలా జరుగుతూ ఉంటే మీరు నేను కూడా అంత్య దినాల్లోనే జీవిస్తూ ఉన్నాను. మరి అంత్యదినాలు వచ్చేసాయి అనడానికి ఏంటండి సాదృశ్యం? ఇదన్నమాట. రక్షణ పొందిన వారు దేవుణ్ణి ప్రేమించడం కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమించడం, నామకార్థంగా జీవించడం. అక్కడ కింద అంటాడు, తర్వాత నేను చెప్తాను, పైకి భక్తిగా కనబడతారు కానీ దానిలో ఉన్న సారము సారాంశము వారు పొందరు, అనుసరించరు, దాని ద్వారా దీవింపబడరు. సో మరి ప్రస్తుతమే అంత్యదినాలు అని అంటే మరి ప్రపంచమంతటా కూడా రక్షణ పొందిన వారిలో ఇక్కడ పౌలు తెలియచేస్తున్న లక్షణాలు కనబడుతున్నాయండి, దుర్గుణాలు కనబడుతున్నాయి. ఒక్కొక్కటి మనం కొద్దిగా మనం చూద్దాం. నంబర్ వన్, స్వార్థప్రియులు. ఈ విషయంలో ప్రస్తుతంలో సేవకులు కనబడుతున్నారు, విశ్వాసులు కనబడుతున్నారు. నేను, నాది, నాకు, నాకుంటే చాలు, ఎదుటివాడు ఎటు పోయినా పర్వాలేదు, నా కుటుంబం, నా పిల్లలు, నా పరిచర్య, నా సంఘం, నా జనం. ఇది స్వార్థముతో కూడినది. అది చివరి దినాల్లో ఉన్నాము అన్నదానికి ఒక చాలా చక్కని శక్తివంతమైన సాదృశ్యం. నంబర్ టూ, ధనాపేక్షలు. ఇది కూడా కనబడుతుంది. సేవకులు నిజంగా వాక్యానుసారముగా తగ్గించుకొని ఉపేక్ష చేస్తూ శ్రమలతో, కష్టాలతో, ఇబ్బందులతో ఏదొచ్చినా ఏది లేకపోయినా ధనాపేక్ష లేకుండా సేవ చేసే సేవకులు చాలామంది ఉన్నారు. దాన్ని బట్టి మహిమా ఘనత యేసు ప్రభువునకే కలుగునుగా. కానీ ఈనాడు సేవలోనికి ధనాపేక్ష కలిగిన వారు వచ్చేసారు. వచ్చిన తర్వాత ధనాపేక్షనే కోరుకుంటున్నారు. ఆ పరిచర్య ద్వారా ధనాన్ని ఎలా సంపాదించాలి? కొంతమంది లక్షలు సంపాదించేశారు, సంపాదిస్తున్నారు. కొంతమంది కోట్లు సంపాదించుకుంటారు. సేవ యొక్క ఉద్దేశం ఏంటి? ప్రభువు చెప్పిన సేవ కన్నా ధనాపేక్ష. నంబర్ వన్ తప్పకుండా సేవలో కనబడుతుంది. దీనికి ప్రియులారా చాలా భయంకరమైన బోధ వచ్చేసింది. అదేంటో తెలుసా? ప్రాస్పెరిటీ గాస్పుల్, ఐశ్వర్య సువార్త. వాళ్ళు ఎంత ధనాపేక్ష అంటే మిలియన్స్ ఆఫ్ డాలర్స్ సంపాదించి సంఘము ద్వారా ఆ డాలర్స్ను బట్టి ఒక్కొక్కడు ప్లేన్లు కొనుక్కున్నాడు.
వాళ్ళు సేవకు వెళ్ళారంటే వాళ్ళు సొంత ప్లేన్స్లో వెళ్తారు. వాళ్ళు ఒక్కొక్కరు ఇళ్ళు చూస్తేనేమో మతి పోతుంది. ధనవంతులకు కూడా అలాంటి ఇళ్ళు లేవు. ధనాపేక్ష కాకపోతే ఏంటి చెప్పండి? అది వాళ్ళని ఇమిటేట్ చేసి కాపీ చేసేవాళ్ళు ఇక్కడ మన దగ్గర తయారయ్యారు. అదే బోధిస్తారు వాళ్ళు. మీరు వినండి, నోటితో పలకండి పొందండి, ఏం కావాలో పలకండి పొందండి. వర్డ్ ఆఫ్ ఫెయిత్ మూవ్మెంట్ అంటే దీన్ని. వాక్యానికి హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకం. యేసు ప్రభు ఏమో నన్ను వెంబడించువాడు సమస్తమును ఉపేక్షించుకొని రమ్మంటే వీళ్ళేం బోధిస్తారు? యేసు ప్రభువును ఉపేక్షించుకొని లోకమంతా సంపాదించుకొని వీళ్ళు చెప్తారు. అర్థమైపోయిందా ఎంత భయంకరమైన బోధ? సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. ఎంతమంది విశ్వాసులకు నిజంగా రక్షణ అంటే ప్రేమ, రక్షణ జీవితం అంటే ప్రేమ, రక్షణ జీవిత విధానం అంటే ప్రేమ, యేసు ప్రభు అంటే ప్రేమ, ఆయన పరిచర్య అంటే ప్రేమ, లేక ఇంకా ఎంత గడిద్దామా, ఇంకా ఎంత సంపాదిద్దామా? ప్రియులరా, జీవితంలో కొంత సంపాదించి పైకి రావడంలో తప్పు లేదండి. కానీ ధనాపేక్ష అనేది వ్యసనము కాకూడదు, అదొక బంధకం కాకూడదు. అయిపోద్ది చాలామంది ప్రొద్దున లేచినప్పటి నుంచి ఇంకేం సంపాదిద్దాం, ఇంకేం సంపాదిద్దాం, ఇంకేం సంపాదిద్దాం, ఏమైపోద్దండి? భక్తి జీవితం, రక్షణ, ఆధ్యాత్మికం తనేస్తుంది పూర్తి. అందుకే యేసుప్రభు అన్న మాట, సూది బెజ్జములో నుండి ఒంటన్నా వెళ్తుంది కానీ ధనవంతుడు మాత్రం వెళ్ళడు. అది ఒక హైపర్బోలిక్ స్టేట్మెంట్ అంటాము. సూదే కన్నములో నుండి అసలు దారం వెళ్ళడమే కష్టమంటే ఒంటి వెళ్తుందండి. ఏంటన్నమాట యేసుప్రభు భావం? ధనాపేక్ష కలిగిన వారు కంపల్సరీగా సూది బెజ్జములో నుండి వెళ్ళరు. అంటే ఇరుకు మార్గములోనికి వారు రారు, విశాల మార్గములోనే వెళ్తారు వాళ్ళు. సో ఏం నేర్చుకుంటున్నాం ప్రియులారా? సేవకులైనా విశ్వాసులైనా కొంత మట్టుకు డబ్బు సంపాదించడం, సుఖపడడంలో తప్పు లేదు. కానీ ధనాపేక్ష ఎప్పుడైతే వచ్చేస్తుందో అది రక్షణ తగలబెడుతుంది. విత్తువాని ఉపమానం మీరు చదివితే మత్తయి పదమూడులో వాక్యం విత్తబడ్డది, రక్షణ వచ్చింది. కానీ ఒకటి ఆ రక్షణ అణిచివేసింది. ఏంటండి అది? ధనాపేక్ష, ఐహిక విచారం. అబ్బాబాబా, ప్రపంచమంతటా ఈ ధనమోసము, ఈ ఐహిక విచారం ఎంతమంది రక్షణ తగలబెడుతుందో ఇంక చెప్పనక్కర్లేదు.
అంత్యదినాల్లో జరుగుతున్నది జాగ్రత్తగా ఉందాం. డబ్బు ఎంత కావాలని సంపాదిద్దాం, కావాల్సిందని ఎక్కువనే సంపాదిద్దాం, నో ప్రాబ్లం. కానీ ఆ డబ్బు అనేది ఎప్పుడూ కూడా రక్షణకు కానీ, ఆధ్యాత్మిక జీవితానికి కానీ, యేసు ప్రభువును ప్రేమించడంలో కానీ ఎన్నడూ కూడా అడ్డము పడరాదు. నంబర్ త్రీ, అంత్యదినములలో సంఘాల్లో మూడవ రకమైన వారు కూడా కనబడతారండి. వారెవరు అంటే ప్రియులరా, బింకములాడువారు. తెలుగులో బింకములు అనే తర్జుమా చేశారు, కానీ గ్రీకు భాషను బట్టి చూస్తే అక్కడ కరెక్ట్ తర్జుమా ఏంటంటే గొప్పలు చెప్పుకునేవారు, boastful or boasters. New King James Version చూసిన, న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ ఇంగ్లీష్లో చూసిన కరెక్ట్ గ్రీకు మాటకు బోస్ట్ఫుల్ లేకపోతే బోస్టర్స్ అన్న మాట తర్జుమాలో వాడడం జరిగింది ప్రియులారా. నిజమే, అంత్యదినాల్లో గొప్పలు చెప్పుకునేవారు బయలుదేరతారండి. నిజంగా కొంతమంది సేవకులు ఇదే మనం చూస్తున్నాం. వాళ్ళు ఎప్పుడూ కూడా వారి గొప్పతనాన్నే చెప్పుకుంటారు, వారి గొప్పతనాన్ని చూపించుకుంటారు. నన్ను చూడు, నా సంఘము చూడు, నా దగ్గరికి వస్తున్న వారు ఎంతమందో చూడు, నేను చెప్పే వాక్యానికి మించిన వాక్యము లేదు, అందరు నా దగ్గరికే రావాలి. ఈ రకంగా సేవకులు గొప్పతనము చెప్పుకునేవారు ఉన్నారు. ఇంకా విశ్వాసులు అంటారా, కోకొల్లలుగా ఉన్నారు సంఘాల్లో. ఎప్పుడూ కూడా సంఘాల్లో ఉన్నవారు నా గొప్పతనం చూడు, నా కారు చూడు, నా ఇల్లు చూడు, నేను వేసుకునే బట్టలు చూడు, నా నగలు చూడు, ఈ రకంగా వారికి ఉన్న దానిని బట్టి గొప్పలు చెప్పుకునేవారు. ఈ గొప్పలు చెప్పుకోవడంలో ప్రాబ్లం ఏంటండి? ఈ గొప్పలు అన్నవి ప్రియులరా దేవునికి ఎసరు పెడతాయి. ఎలా గొప్పవారయ్యారు, ఎలా సాధించారు, అంత ఎలాగొచ్చింది? యేసు ప్రభు ద్వారా వచ్చింది. వీళ్ళు ఏం చేస్తారు? తగ్గించుకొని యేసు ప్రభు నాకు ఇవన్నీ ఇచ్చారు, ప్రభు ఆ స్తోత్రం అని చెప్పే బదులు ఇవన్నీ నా సంపాదన, నేను చేశాను, ఇది నా సామర్థ్యం, నా శక్తి సామర్థ్యం అంటూ గొప్పలు చెప్పుకుంటారు. నిజంగా దేవునికి చాలా కోపం వస్తుంది. నీకు ఇచ్చినవన్నీ ఇచ్చినవాడు నేను, నన్ను పక్కకు తోసేసి ఇవన్నీ కూడా నీవే సంపాదించుకున్నావు అంటావా నువ్వు? ముట్టికాయలు పడతాయి జాగ్రత్త, సడన్గా నాశనం వస్తే జాగ్రత్త.
సో రక్షణ జీవితంలో ప్రియులరా, సేవకులైన విశ్వాసులైన మనం కలిగి ఉన్న దాని విషయంలో ఎన్నడూ కూడా గొప్పలు చెప్పుకోవద్దు. ఏ దీవెనొచ్చినా, ఎంత ఉన్నతముగా వచ్చినా, ఎంత చదివినా ఇది యేసు ప్రభువు కృప, ఆయన నాకు ఇచ్చారు. ఆయనకే నా స్తుతి, నా కృతజ్ఞత స్తుతి, ఆయనకే నా రికగ్నిషన్ అంటూ ఎవరైతే తగ్గించుకొని వారికి ఉన్న గొప్పతనం యేసు ప్రభు ద్వారా వచ్చింది అంటారో వారు రక్షణలో ఉన్నారు, లైన్లో ఉంటారు. కానీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడండి పౌలు? అంత్యదినముల్లో బోస్టర్స్ వీళ్ళంతా వీరు ఇలాగే కొనసాగితే వాక్యం ఏమిటంటే దేవుడు అహంకారాలను ఎదిరించి దీనిలో కృప దయచేయాలి. దేవుడు ఎదిరిస్తాడు. ప్రైడ్ గోస్ బిఫోర్ ఫాల్ అంటాం. వస్తుంది, ఒక రోజు వస్తుంది. ఏం లాభం చెప్పండి? సంఘములోని వాళ్ళందరము కూడా అంత్య దినాల్లో ఎత్తబడే సంఘములో ఉండాలి అని అంటే తగ్గించుకోవాలి. ఏదున్నా సరే యేసయ్య నాకు ఇచ్చాడు, ఇది మహిమా ఘనత యేసు ప్రభువుకు చెప్పాలి. కానీ ఎప్పుడూ కూడా nobody should be boastful of what blessings they have received from the Lord, and that acknowledgement must be given to Lord Jesus Christ. ఇంకా పెద్ద లిస్ట్ ఉంది ప్రియులరా, అదంతా చెప్పడానికి టైం అవుద్ది, నా టైం అయిపోయింది. వచ్చే వారం దీన్ని ఇంకా నేను ఎక్స్పాండ్ చేస్తాను, మీరు వినండి. పోయిన వారం వేసిన ప్రశ్నలకు చాలామంది జవాబులు చెప్పారు. వారందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. ఒక మంచి సర్టిఫికెట్ తయారవుతుంది. మరి ప్రశ్నలు రాసిన వారు ఎవరు అనగా వారి పేర్లు చదువుతున్నాను. వర్ధమానరావు గుంటూరు, రాజ్యలక్ష్మి గారు టంగుటూరు, సహోదరుడు Jonathan Gangavathi Karnataka, sister Mahalakshmi Qatar, sister Nagamani Visakhapatnam, brother Subrahmanyam Uttar Pradesh, సహోదరి భారతి కుమార్ గల్ఫ్, సహోదరి Glory Kadapa, D Mithusha, Garnepudi Baby Guntur, doctor Yashoda Patel, సహోదరి పి మాలతి పాల్, సహోదరి డి మేరీ సుజాత, సహోదరి చంద్రవతి, సహోదరి Phoebe Shekhar, Kumari D Deepti Carol. Congratulations. ఈ వారం ప్రశ్నలు వినండి ప్రియులరా. ప్రస్తుతములో అంత్యదినములకు సూచనలు ఏంటి? రెండో ప్రశ్న, అంత్యదినముల్లో దేవుని కంటే ఎక్కువగా ప్రేమించువారు ఎవరు? మూడో ప్రశ్న, అంత్యదినంలో స్వార్థప్రియుల లక్షణాలు ఏంటి? నాలుగో ప్రశ్న, మత్తయి పదమూడులో విత్తువాని ఉపమానం ప్రకారము రక్షణను అణిచివేసే రెండు విషయాలు ఏంటి? రెండవ తిమోతి మూడు రెండు ప్రకారం బింకములాడువారు ఎవరు? ప్రార్థన చేసుకుందాం ప్రియులరా.
సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, మా రక్షక యేసయ్య, పరిశుద్ధాత్మ యెహోవా దేవా, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. Samruddi Vakyam బైబిల్ పఠన కొరకాయ నీకు స్తోత్రములైనా. మరి మాకు ఎన్నో నిగూఢమైన సత్యాలు నీ వాక్యములో నుండి బయలుపరుస్తున్నావు, నీకు స్తోత్రములు ప్రభువా. అవునైనా అంత్యదినాలు వచ్చున్నావని మేము సూచనలు చూస్తూ ఉన్నాం. అయితే ప్రభువా, అవి అపాయకరమైన సమయాలన్నావు నైనా, మా రక్షణ నుండి మమ్మల్ని వేరు చేసే సమయాలన్నావు ప్రభువా. మా రక్షణ జీవితములోనైనా అపాయకరమైన మూడు: స్వార్థాన్ని ప్రేమించుట, ధనాపేక్ష కలిగి ఉండుట, గొప్పలు చెప్పుకొనుట. ఎన్నడూ మేము చేయకుండా మాకు సహాయము చేయండి తండ్రి. మేము నైనా స్వార్థ ప్రియులము కాకుండా నిన్ను నీ సేవను ఎక్కువగా ప్రేమించేవారిగా, ధనాపేక్షతో ప్రభువా నీకు దూరము కాకుండా తగ్గించుకున్నట్టుకు మాకు సహాయము చేయండి. అంతేకాకుండా ఎన్నడూ కూడా నైనా దేని విషయము కూడా మేము గొప్పలు చెప్పుకోకుండా మా దీవెనలన్నీ నీ కృపని గ్రహించి మా దీవెనలకు మహిమా ఘనత నీకే ఆరోపించి అపాయకరమైన సమయాల్లోనికి వెళ్లకుండా మాకు సహాయం చేసి ఆశీర్వదించండి. వాక్యమైన బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించండి నైనా. హృదయాల్లో ప్రార్థనలు ఉంటుండగా ప్రార్థనలు ఆలకించి దీవించండి. కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి. నీ రహస్య రాకడ సమీపముగా ఉన్నది కనుక నైనా మరి మేము వాక్యానుసారముగా జీవించి నీ కొరకు బ్రతుకుటకు మాకు సహాయము చేయమని వాక్యమైన బిడ్డలందరినీ కూడా నీ కృపగల చేతులకే సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు నేను మీకు అందించే నా సందేశాన్ని విన్నందుకు నా పక్షంగా మీకు కృతజ్ఞతలు ప్రియులరా. ఈ Samruddi Vakyam కార్యక్రమాల కొరకు తప్పకుండా మీరు ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాలు రాను దినాల్లో నిరాటంకంగా కొనసాగుటకు మీ వంతు సహాయాన్ని, సహకారాన్ని, కానుకలను కూడా తప్పకుండా పంపించండి. ఇక్కడ వస్తున్న క్యూఆర్ కోడ్ ద్వారా మీరు కానుకలు పంపించవచ్చు. అలాగే ఆన్లైన్ ద్వారా ఇక్కడ వస్తున్న సమాచారాన్ని బట్టి కూడా మీరు కానుకలు పంపించవచ్చు. ఎవరైనా ఎంఓ చేయాలి అని అంటే మరి ఎంఓ చేయడానికి ఈ వివరాలు దయచేసి వాడుకోనండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే ఈ number nine eight four double eight double six four five four తప్పకుండా సంప్రదించండి, స్పాన్సర్ చేయండి.
యేసు ప్రభు అసలైన వాక్యాన్ని, ఖచ్చితమైన వాక్యాన్ని, క్రీస్తు సంఘము విశ్వాసులు వినవలసిన వాక్యాన్ని మీరు అందిస్తున్నారు గనుక యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను ప్రియులారా, తలలు వంచండి. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతటికి, అన్ని సంఘాలకు, సేవకులకు, విశ్వాసులకు సదాకాలము తోడుగనుగాక. ఆమేన్.